Hello wonderful ladies, beautiful Kanjeevaram sarees అండి. ఎంత బాగున్నాయంటే ప్రీమియం డిజిటల్ ప్రింట్స్తో, అసలు బ్లెండింగ్ ట్రెడిషనల్ కలంకారీ ఆర్ట్తో సూపర్గా ఉన్నాయన్నమాట. సో అస్సలు మిస్ చేసుకోకండి. మంచి మోడర్న్ కలెక్షన్ చూస్తున్నారు కదా. ఈవెన్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. చూసారా, ఒక్కదాన్ని మించి ఒకటి. అసలు ఈ కలర్ కాంబినేషన్ మనం చూసామా చెప్పండి? ఎంత లుక్ ఉన్నాయో శారీస్ అయితే. జస్ట్ 11,799 రూపీస్, అది కూడా through out India free shipping అంటున్నారు. మరి లేట్ ఎందుకు, త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. బయట మార్కెట్లో ఇవే శారీస్ 18,000 వరకు ఉన్నాయి. మన దగ్గర జస్ట్ 11,799 రూపీస్ మాత్రమే. మనకి సర్టిఫైడ్ సిల్క్ మార్క్ అండి. ఇదన్నీ కూడాను చాలా చాలా చెప్పారు కదా, క్వాలిటీ వైజ్ అయితేనేమి, కలర్ వైజ్ అయితేనేమి అస్సలు కాంప్రమైజ్ లేదు. ఈవెన్ వర్క్ విషయంలో కూడా అస్సలు కాంప్రమైజ్ లేదనమాట. ప్రీమియం క్వాలిటీతో అసలు ప్రీమియం డిజిటల్ ప్రింట్లో తీసుకున్నారు. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. నియర్లీ అరౌండ్ 25 శారీస్ వరకు ఉన్నాయండి. చూసారా, ఈ కలర్ బాగా అడిగారండి. ఒక్కసారి చెక్అవుట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మోర్ కలెక్షన్ అయితే అవైలబిలిటీ ఉంది. ఇంకా ఇంకా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ అన్నీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు చేయాల్సిందల్లా ఒక్క సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే లైక్, కమెంట్ చేసి రైట్ సైడ్లో ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. చూస్తున్నారుగా, మరి లేట్ చేయకుండా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. రానున్న పెళ్ళిళ్ళకైతేనేమి, దసరా కూడా వస్తాయండి. నో వర్రీ. కావాలి అనుకున్న వాళ్ళు మెయిన్ అంటే అక్టోబర్ 12th festival ఉంది కదా, ఆ టైంకి అయితే ఖచ్చితంగా రీచ్ అవుతాయి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఎలాగో మన దగ్గర రెడ్, గ్రీను ఇలా మగ్గం వర్క్ బ్లౌజులు ఉండనే ఉంటాయి. ఎంత బాగుందండి పేస్టల్లో, వావ్. ప్రతిదీ అండి దేనికదే చాలా క్యూట్గా ప్రెట్టిగా ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోకూడదు మనము. ఎలా అండి చెప్పండి, మీరే మిస్ చేసుకుంటే ఎంత క్యూట్గా ప్రెట్టిగా. ఆ థీమ్ చూడండి, ఎప్పుడు చూసే ఫ్లోరల్ థీమ్ కాకుండా కలంకారీ డిజైన్ అంటే ఏమనుకుంటారు చాలామంది, ఇదే అనుకుంటారు కదా ఫ్లోరల్ థీమ్. బట్ చాలా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క థీమ్తో ముందు చూసిన శారీస్ అయితేనేమి ప్రతిదీ అండి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో కావాలనుకుంటే త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. బాగున్నాయి కదా అన్ని కలర్స్ కూడాను.
బతుకమ్మ సంబరాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. నిజంగా ఎంత బాగుంటుందో కదా. మొన్నటి వరకు ఏమో వినాయక చవితి సెలబ్రేషన్స్ చేసుకున్నాము, ఇప్పుడేమో బతుకమ్మ సెలబ్రేషన్స్. అలా ఈ 12 డేస్ కూడా 9 డేస్ అంటాం కానీ ముందు ఫెస్టివల్కి ముందు ఒక 2 డేస్, ఫెస్టివల్ తర్వాత 2 డేస్ హడావిడి ఉంటుంది కదా. నిజంగా అండి, ఎవరు కనిపెట్టారో కానీ ప్రతి దాని వెనక ఒక రీజన్ ఉంటుంది. ఇలాంటి ఫెస్టివల్స్ వల్ల మనకు తెలియని ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే డెఫినెట్గా ఉంటుంది. అందుకని మనం అప్పుడప్పుడు ఇలా ఫెస్టివల్స్ని సెలబ్రేషన్ చేసుకోవాల్సిందే. నిజంగా అసలు ఒక తెలియని బతుకమ్మ ఆడుతుంటే మన అక్క చెల్లెళ్ళు ఎంత బాగుందో అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది కదా. మరి మీ ఏరియాలో చేస్తున్నారా? స్టార్ట్ అయ్యాయా? అయ్యింటే ఒక్క కమెంట్ అయితే పెట్టేసేయండి. మోస్ట్లీ చేసేసే ఉంటారు ఈ వీడియో అప్లోడ్ అయ్యేసరికి నాకు తెలిసి. మీ మీ ప్రాంతాల నేమ్స్ అయితే ఒక్కసారి కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఎందుకంటే చాలా ఊర్ల వాళ్ళు అంటే ఈవెన్ స్టేట్స్ అయితేనేమి విలేజెస్ అయితేనేమి మారుతూ ఉంటాయి కదా. మీదే స్టేటో కమెంట్ బాక్స్లో పిన్ చేసేయండి. ఇది అండి a cute collection on these beautiful traditional Kalamkari పట్టు శారీస్. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దామా? Bye bye, thank you.